Hello hi friends, welcome back to my channel. ఇవాళ అయితే పుదీనా అండ్ కొత్తిమీర రోటి పచ్చడి అయితే చూపిస్తున్నాను. I'm so excited, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకు కావాల్సిన ఐటమ్స్ పుదీనా, కొత్తి కొత్తిమీర అండ్ టమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ముందుగా వేయించుకున్న నూనెలోకి మనము పచ్చిమిరపకాయలను వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేస్తే అండ్ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మనము ముందే వేయించుకున్న మిరపకాయల దాంట్లలో వెల్లిపాయలు కొద్దిగా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసినప్పుడు ఏంటంటే మిరపకాయలలో ఉన్న కొంచెం కారం కూడా కొంచెం తగ్గుతుంది అన్నమాట. ఎందుకంటే పిల్లలు తినలేరు ఎక్కువ కారాన్ని, కాబట్టి ఇలా ముందే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో గిన్నెలో వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకటేసారి ఫ్రై చేసేస్తే దాని టేస్ట్ ఉండదు కాబట్టి ఫస్ట్ వేయించిన వెల్లుల్లిపాయలు అండ్ మిరపకాయలను అయితే సైడ్కి వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ మిక్స్ చేసి చేసుకుంటే టేస్ట్ తెలియదన్నమాట. తర్వాత వేయించిన నూనె నూనెలోకి మనము ముందే కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనానైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఈ ఐటమ్స్ అన్నీ లో మీడియంలో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఎక్కువ మీడియంలో ఫ్రై చేసుకుంటే మొత్తము మనకు కావాల్ కావాలనుకున్న టేస్ట్ రాదన్నమాట. ఇలా కొత్తిమీర అండ్ ఇలా పుదీనా మీడియం ఫ్లేమ్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటుంటే ఏంటంటే కొత్తిమీర అండ్ పుదీనాలో ఉన్న టేస్ట్ అనేది పోదన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. వారానికి ఇలా మనము రోటి పచ్చడి ఇప్పుడైతే ఫ్యాషన్గా మిక్సర్ జార్లు చాలా రకాలు వచ్చాయి, కానీ అలా కాకుండా ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేస్తే రోటి పచ్చడి అనేది బాగుంటుంది. అది కూడా ఆకుకూరలు, ఇవి కూడా ఆకుకూరల్లోకే వస్తాయి. కొత్తిమీర పుదీనా ఇలా మామూలు ఫ్లేమ్లో స్లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకు తగిన టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. అండ్ ఏదైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం సరి చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసిన దాన్ని వేరే గిన్నెలో అయితే వేసేస్తున్నాను, ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను. ఇలా ఈ ఫ్లేమ్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయాలి. ఇలా కరివేపాకు యాడ్ చేస్తే ఏంటంటే ఆ వాసన అనేది మనకు చాలా బాగా వస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే త్రీ ఫోర్ టమాటాలు కట్ చేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం నూనె అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మరి ఇంత వేసుకోకూడదు, నూనె కూడా ఎక్కువ తినకూడదు మనము. కాబట్టి త్రీ ఫోర్ టమాటాలు వేసుకుంటే మనము మిరపకాయలు ఏదైనా కొంచెం కారం ఉంటే కూడా దానికి అడ్జస్ట్ అయిపోతుంది. అండ్ నిమ్మకాయ సైజ్ అంతా ఇలా టమాటాలు అయితే బాగా మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వేసుకోవాలి. ఇలా చింతపండును వేసుకుంటే ఏంటంటే మనము రోట్లో దంచుకున్న పచ్చడి త్రీ ఫోర్ మూడు మూడు నాలుగు రోజుల దాకా నిల్వ ఉంచొచ్చు. దాంట్లో కొంచెం జీలకర్ర జీలకర్ర ఎందుకంటే మనకు డైజెస్ట్ అవ్వడానికి అండ్ ఫ్లేవర్ బాగా రావడానికి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా జీలకర్ర, చింతపండు అండ్ కొంచెం పసుపు పసుపుని కూడా యాడ్ చేయాలి, ఎందుకంటే పసుపు మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పసుపు ఏ ఏంటంటే కొంచెం ఫ్లేవర్ కూడా వస్తుంది, కలరింగ్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ మన హెల్త్కి కూడా చాలా మన్ మంచిది, యాంటీ ఆక్సైడ్ ఉంటాయి పసుపులో. అండ్ ఉప్పు, తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో చేసుకుంటే మొత్తం మాడిపోతుంది కాబట్టి మనం లో ఫ్లేమ్లో చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది టమాటాలకు బాగా పడుతుంది. ఇలా టమాటాలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలను ఫ్రై చేసుకున్న తర్వాత అది చాలా మగ్గాలి, ఎందుకంటే టమాటాలలో మనం వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ చాలా మగ్గితేనే రోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఫైనల్లీ అయితే టమాటాలు అయితే మగ్గాయి అండ్ చాలా బాగా ఫ్రై అయిపోయింది. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ ప్రాసెస్ అంతా. ఫైనల్లీ అయితే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు రోటి అయితే సిద్ధం చేసేసాను. ఇప్పుడు రోట్లో మనం ముందే వేయించుకున్న పచ్చిమిరపకాయలు అండ్ వెల్లుల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఇలా పురాతన కాలంలో ఇలా రోట్లోనే దంచి అన్ని ఐటమ్స్ చాలా టేస్టీగా ఉండేవి. ఇప్పుడైతే కొత్తగా రో మిక్సీలు, మిక్సీ జార్లు అన్నీ వచ్చేసాయి కాబట్టి అంతగా ఎవ్వరు యూజ్ చేయడం లేదు ఫ్రెండ్స్ రోటిని. కానీ ఇలా రోట్లో దంచుకున్న ఐటమ్స్ చాలా టేస్టీగా వస్తాయి. ముందే వేయించుకున్న వాటిని అయితే ఇలా రోట్లలో వేసి దంచుతున్నాను. ఫస్ట్ మనము పచ్చిమిరపకాయలు అండ్ వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత మనం ముందే వేయించుకున్న అది కొత్తిమీర, పుదీనా, కరివేపాకునైతే వేసేస్తున్నాను. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి సిస్టమేటిక్గా దంచుతేనే ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా వస్తుంది. అండ్ మనము బాగా కచ్చా పచ్చగా కాకుండా మొత్తం బాగా దంచుకోవాలి. అండ్ ఫైనల్లీ అయితే మనము ముందే వేయించుకున్న టమాటాలు టమాటాలు అండ్ చింతపండు ఫ్లేవర్ని అయితే వేసేస్తున్నాను. ఇలా బాగా దంచుకోవాలి. రోట్లో దంచుకున్న పచ్చడికి ఏది సాటి రాదు ఫ్రెండ్స్. ఇలా దంచుకుంటేనే మనకు ఎంతో ఆరోగ్యకరం అండ్ మనం తింటుంటే కూడా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా ఇది అవుతుందో. నేను ఒకవైపు వీడియో తీస్తుంటే మా అక్క అయితే దంచుతుంది, చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మామూలుగా మనకు కంట్లో పడకుండా కొద్ది కొద్దిగా మనము వే ఫ్రై చేసిన ఫ్లేవర్ని అయితే వేసుకుంటూ ఇలా అయితే దంచుకోవాలి.
ఇలా దంచుకున్న ఫ్లేవర్ని మా అన్నయ్య అయితే మధ్యలోనే కచ్చాపచ్చగా దంచిన ఆ రోటి పచ్చడినే వేయమని సతాయిస్తున్నాడు, అందుకే వేసేస్తున్నాను. ఇలా ఫైనల్లీ అయితే రోచి రోటి పచ్చడి అయితే తయారైపోయింది. ఇలా బాగా దంచుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో కొంచెం రోటి పచ్చడిని వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ లెవెల్ అసలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా మీరు చాలా బాగుంటుంది అండ్ మన హెల్త్కు కూడా చాలా మంచిది. అప్పుడే వేడి వేడి అన్నంలో అయితే తినేసి వేసేసుకుంటున్నాము. వీడియో కనుక.